హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి చంద్రబాబు గారు అయితే లేఖ అయితే రాయటం జరిగిందండి. ఒక్కసారి ఆ వివరాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక సీఎం జగన్ పాలనలో నెలల తరబడి జీతాలు అందక ఆర్థిక ఇబ్బందులతో ప్రభుత్వ ఉద్యోగులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు చూసి చలించిపోయా. ఇక జీవితాంతం కష్టపడి దాచుకున్న డబ్బు చేతికందక వారి పిల్లల చదువులు, పెళ్లిళ్ళు ఆగిపోవడం వంటి కన్నీటి గాథలు, తమ హక్కుల కోసం ఉద్యమించిన వారిపై వైకాపా సర్కారు కళ్ళ సాధింపు చర్యలకి సహించలేకపోయా అని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ఆవేదననైతే వ్యక్తం చేశారండి. ఇక రివర్స్ పీఆర్సీతో ఉద్యోగులని, క్వాంటం పెన్షన్ తగ్గింపుతో పెన్షనర్లను ఈ ప్రభుత్వం దగా చేసిందని ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేశారు. ఇక వారంలో సిపిఎస్ను రద్దు చేస్తామన్న హామీని జగన్ తుంగలో తొక్కారని దుయ్యబట్టారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లకి శుక్రవారం అయిన బహిరంగ లేఖ అయితే రాశారండి. ఇలాంటి అప్రజాస్వామిక అణిచివేత ప్రభుత్వం అవసరమా అని చెప్పి ప్రశ్నించడం అయితే జరిగిందండి ఉద్యోగ పెన్షనర్లు. మొత్తానికి ఎన్డీఏ కూటమితో ఉద్యోగులకి పెన్షనర్లకి మేలైతే ఖచ్చితంగా జరుగుతుందని ఈ సందర్భంగా ఖచ్చితంగా చెబుతున్నానైతే చెప్పడం జరిగింది. మొత్తానికైతే మెరుగైనటువంటి అంటే సకాలంలో జీతాలు, మెరుగైన పీఆర్సీ ఇస్తామని హామీ అయితే ఇచ్చారండి. ఇక తెలుగుదేశం పార్టీ హయాంలో ఉద్యోగులు పోస్టింగ్లు, బదిలీల కోసం కౌన్సిలింగ్ విధానాన్ని ప్రవేశపెట్టాము. కానిస్టేబుల్, ఎస్ఐ ఉద్యోగాలు భర్తీ చేశాము. 11 డిఎస్సీల ద్వారా లక్షలాది ఉద్యోగ ఉపాధ్యాయులకి పోస్టులని భర్తీ చేశామని, అంగన్వాడీల జీతాన్ని 10,500కు పెంచాము, 43% ఫిట్మెంట్ ఇచ్చాము. 1వ తేదీనే జీతాలు ఇవ్వటానికి ఏనాడు కూడా వెనకాడబోం లేదని చెప్పి గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు ఈ విషయాలన్నీ కూడా గుర్తు చేసుకొని మరీ ఓటు వేయాల్సిందిగా అయితే వారైతే చెప్పడం జరిగిందండి. ఇప్పుడు జరిగిన దానికి, ముందు ప్రభుత్వంలో జరిగిన దానికి, వచ్చే ప్రభుత్వంలో మేము చేస్తామన్న హామీలన్నీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీ యొక్క ఓటైతే ఎన్డీఏ కూటమికి వేసినట్లయితే మీ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాను అని చెప్పి చంద్రబాబు గారు బహిరంగానే ఏపీ ఉద్యోగులకి పెన్షన్లకి లేఖ అయితే రాయటం జరిగిందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదేమైనప్పటికీ కూడా ఈసారి తెలుగుదేశం పార్టీ ఉద్యోగ పెన్షనర్లకు చాలా మంచి మంచి హామీలను అయితే మేనిఫెస్టోలో అయితే చేర్చడం జరిగింది. ఇక అవి కనుక ఖచ్చితంగా చెప్పినట్టు మేనిఫెస్టోలో ఏవైతే చెప్పిందో అవన్నీ కూడా అమలు చేసినట్లయితే ఇక ఉద్యోగ పెన్షనర్లకు తిరుగు అయితే ఉండదని చెప్పుకోవాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఖచ్చితంగా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you for watching.